సార్వత్రిక ఎన్నికల్లో కూటమి అధికారంలోనికి వస్తే సూపర్ 6 సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పినటువంటి ఆ క్రమంలో, ఆ నేపథ్యంలో 3,000 రూపాయల పెన్షన్ను 6,000కు వికలాంగులకు పెంచడం, అలాగే 3,000 రూపాయల పెన్షన్ 4,000 చేసి సాధారణ పెన్షన్ ఇవ్వటం, ఇవంతా కూడా జరుగుతున్నటువంటి పని. అయితే కొత్త వాళ్ళకి పెన్షన్ అన్నటువంటిది ఇంకా రాలేదు అన్నటువంటి ఆందోళనలో అర్హులైనటువంటి వాళ్ళు ఉన్నటువంటిది. 50 సంవత్సరాలు పైబడినటువంటి వాళ్ళకి, మైనార్టీలకు, బీసీ వాళ్ళకి అందరికీ ఇస్తామని చెప్పారు, అది కూడా రాలేదు. అది వాళ్ళు కూడా ఒకంత ఆందోళనతో ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు ఫ్రీ బస్సు మహిళలకు వేశారు, అది ఓకే, అది బాగానే ఉంది అని అనుకుంటున్నటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడు అన్నదాత సుఖీభవ, జగన్మోహన్ రెడ్డి రైతు భరోసా గతంలో పెట్టినటువంటిది. అయితే అన్నదాత సుఖీభవలో చాలామందికి రాలేదు. మా పరిస్థితి ఏంటి, మేము ఎవరిని సంప్రదించాలి, ఎక్కడికి వెళ్తే ఎక్కడ సరైనటువంటి సమాధానం లభించడం లేదు. అట్లాగే సచివాలయానికి వెళ్తే అక్కడ సరైనటువంటి సమాధానం లేదు. మండలంకి వెళ్ళాలా, ఎక్కడికి వెళ్ళాలా అర్థం కానటువంటి పరిస్థితి. మేము అప్పులు చేసి వ్యవసాయానికి మదుపులు పెడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి ప్రభుత్వం ఆలోచించి అన్నదాత సుఖీభవ ఈ పథకం మాకు అందేలాగా చేయాలి. మేము గతంలో అందుకున్నటువంటి వాళ్ళము, మేము లబ్ధిదారులము. కావాలంటే ఈ వెరిఫికేషన్ చేసి కూడా మాకు సరిచేసి మాకు వచ్చేలాగా చేయాలి అన్నదాత సుఖీభవ. మేము మా అప్పులు తీరేలాగా ఆదుకోవాలి ప్రభుత్వం అని చెప్పి రైతన్నలు ఇప్పుడు చాలామంది గోడు వినిపిస్తున్నటువంటి పరిస్థితి. ప్రభుత్వం దీని గురించి ఆలోచించి గతంలో ఉన్నటువంటి లిస్టు ఆ ప్రకారంగా ఇచ్చేయొచ్చు కదా అని ప్రభుత్వం రైతు అన్నలు అనుకుంటున్నటువంటిది. ఒకవేళ ఏమైనా తేడా ఉంటే ఎంక్వైరీ చేసి వాళ్ళని తొలగించవచ్చు అనేటటువంటి విధంగా. కానీ ఇప్పుడు అర్హులైనటువంటి వారు మేము కూడా రాకుండా ఉండిపోతున్నాము, మా పరిస్థితి ఏమిటి, అయ్యో బాబు అని లబోదిబోం అంటున్నారు. దీని గురించి ప్రభుత్వం ఆలోచించాలి అని కోరుకుంటున్నాం. నమస్తే.